మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా KUMBHA RASI వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? చంద్రగ్రహణం కూడా ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ కావచ్చు. ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
ఒకటేనండి, గ్రహణం రాశిలో పడుతున్నంత మాత్రాన ఏదో అయిపోతుంది అని అనుకోకూడదు. ఎందుకంటే మనం ఇప్పటికీ కొన్ని చాలా గ్రహణాలు చూసుంటాం. ఆ గ్రహణం రాగానే ఏమైనా అయిపోతుందా? కాదు. ఇక్కడ మనకి మహర్షులు చెప్పినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే అదొక ఎనర్జీని ఫామ్ చేసేటువంటి రోజు గ్రహణం. నువ్వు ఆ రోజు నువ్వు ఎలా వినియోగించుకుంటావు. అమావాస్య ఉంది, పితృదేవతలకి మంచిది. సంక్రాంతి పితృదేవతలకి మంచిది. ఇలా ఒక్కొక్క ఒక్కొక్క తిథి, చతుర్దశి గణపతికి, అష్టమి నవమి ఈ యొక్క చతుర్దశి అమ్మవారికి మంచిది. ఇలాగే అమావాస్య అనేటువంటిది మన సోల్ స్ట్రెంగ్త్, మన కర్మల్ని తగ్గించుకోవడానికి, మన జప ఫలితం వల్ల మనం ఒక శక్తిని పొందడానికి ఉన్నటువంటి రోజు. అంతేగాని గ్రహణం వచ్చింది ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది కదా, ఏ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే రాశిలో కదా, రాశి అంటేనే మనసు, మనస్థానం మీద మనకి గ్రహణం పట్టేటప్పుడు మనసు కొంచెం కకలావికలంగా ఉంటుంది. ఇప్పుడు మనసు డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్ కాదు. అందుకని ఏం చెప్తారు, బాబు నీకు గ్రహణం పట్టిన రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు అనవసరంగా మనసు నువ్వు పారేసుకోకు, అంటే అనవసరంగా నువ్వు మనసు మీదకి ఏది తెచ్చుకోకు, లైట్ తీసుకో. ఇది వీళ్ళు ప్రధానంగా చేయవలసింది. ఇక గ్రహణం తర్వాత రోజు చేయాల్సిన దానాలు అవన్నీ కామన్. మినుములు, నువ్వులు, అలాగే బియ్యము, గోధుమలు ఈ దానాలు ఇవ్వడము, రెండు రకాల పడగలు అంటే మన వెండి పడగలు ఇవ్వడము, రవి ప్రతి రవిచంద్ర ప్రతిమలు ఇవ్వడము, అదేవిధంగా ఒక రాగి రాగి గది ఇత్తడి గిన్నెలో కొంత నెయ్యి పెట్టి ఇవ్వడం, కొంత బియ్యము, ఇవన్నీ కల్పిస్తారు. That is different case. అయితే ఇక్కడ వీళ్ళకి కొంచెం ఎమోషన్స్ ఎక్కువ పెరుగుతాయి నలభై రోజుల పాటు. ముందే ఏలినాటి శని రెండులో నడుస్తూ వక్రించున్నాడు, మరలా ఇక్కడ రాహు ఉన్నాడు, గ్రహణం పట్టింది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఎమోషన్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఇది ప్రధానంగా తీసుకోవాల్సిన అంశం. ఎందుకంటే దానివల్ల అనవసరంగా మనీ అక్కడ స్ట్రక్ అయ్యే యోగం ఉంది ఒకటి. రెండవది, వివాహ సంబంధించిన నిర్ణయాలు పనికిరావు. ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే ఇది లె న్యాచురల్ లెవెన్త్ హౌస్ అయినందుకు ఏదో పేరు కోసం ఎక్కువ ఖర్చు పెట్టేస్తారు ఒక ఈవెంట్లో, అటువంటివి చెయ్యరాదు అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. అలాగే ఇక్కడ ఫైనాన్షియల్గా చూసుకుంటే నో నీడ్ టు వరీ, ఎందుకంటే రెండో అధిపతి కోన స్థానంలో ఉన్నాడు. ఈ వీళ్ళకి బాగుంటుంది. ఇందులో ఈ రంగాల్లో ఉండే టీచర్స్కి లేకపోతే లెక్చరర్లకి, కన్సల్టెన్సీ సెంటర్స్ వాళ్ళకి, వీళ్ళందరికీ బాగుంటుంది. వీళ్ళతో పాటు వీళ్ళ సంతానానికి కూడా ఏదైతే ఫైనాన్షియల్గా కెరీర్ పరంగా వీళ్ళు ఎదుగుదల కోరుకుంటుంటారో వారికి కూడా అనుకూలత ఉంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక వీరికి వీరి యొక్క సిబ్లింగ్స్ విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది వీళ్ళ సిబ్లింగ్స్కి చెప్పాలంటే, అదొకటి. కాకపోతే ఇక్కడ నాలుగవ అధిపతి ఆరులో ఉన్నాడు, కర్కాటక రాశిలో ఉన్నాడు. సో ఎప్పుడైతే కర్కాటకం జలరాశుల్లో ఉన్నాడో ఇక్కడ పర్టికులర్గా ఇది ఏదైనా గృహం విషయంలోని వాహన విషయాల్లోని కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే శుక్రుడు కదా, శుక్రుడు ఆరులో ఉంటే ఈ వివాహము లేకపోతే స్త్రీలతో అనవసరమైన తగాదాలు, మేనమామ వరుస వాళ్ళతో ఉండే అందు ఆ ఇంట్లో ఉండే స్త్రీలతో అనవసరమైన తగాదాలు, ఎందుకంటే సిక్స్త్ హౌస్లో ఉండే ఇది కదా. సో అటువంటి విషయాల్లో కొంత ఇబ్బంది అనేది చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ పంచమంలో గురువు ఉండడం సంతాన యోగాన్ని ఇస్తుంది. కానీ ఇప్పుడు లగ్నంలో మనకి చంద్రుడు రాహువు ఈ కలయిక వల్ల గ్రహణం పట్టిందిగా, కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎప్పుడైతే శుక్రుడు పదిహేనో తేదీ నుంచి సప్తమ స్థానంలోకి వస్తాడో, కేతు ఉన్నాడు అక్కడ, కాబట్టి నన్ను అడిగితే అసలు సంవత్సరం మూడు నెలల వరకు వివాహం జోలికి వెళ్ళొద్దని చెప్తాను నేను. కానీ ఇందులో మరి ఏమిటంటే ఈ నెల పరిస్థితి ఏమిటంటే ఈ నెలంతా ఈ గ్రహణం ఉన్న ఈ ఫార్టీ డేస్ అవాయిడ్ చేయమని చెప్తా వివాహం విషయంలో. అంటే ఏమీ లేదు, ఏమవుతుందంటే ఇక్కడ మనం చూడండి, మన మూడుని బట్టి కొన్ని కొన్నిసార్లు మన డెసిషన్స్ ఉంటాయి. ఆ డెసిషన్స్ని బట్టి మన లైఫ్ టర్న్ అయిపోతుంది, అది నెగిటివా పాజిటివా. నేనేమంటానంటే మూడు కారకుడైనటువంటి చంద్రుడు ఎప్పుడైతే గ్రహణంలో ఉన్నాడో ఈ టైంలో మీ మూడ్ స్వింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో మూడ్ స్వింగ్స్ డిఫరెంట్గా ఉన్నప్పుడు మీరు ఈ టైంలో ఇంపార్టెంట్ డెసిషన్స్ అస్సలు తీసుకోకూడదు. అందుకే చెప్తాడు, ఆవేశంలో ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోవద్దని చెప్తారు. అంటే ఆనందంలో ఉంటే ఓకేనేస్తాం, దుఃఖంలో ఉంటే ఇంకో రకమైన దీంట్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఆవేశము, దుఃఖము, ఆనందం, నో డెసిషన్స్. దీనికి ఎందుకు అంటే చంద్రుడు గ్రహణం పట్టినప్పుడు ఏమవుతుందంటే మన మనసు వాటికి గురవుతుంది, అందుకని. అక్క అలాగే మనకి కుంభం వారికి కనుక చూసుకుంటే ఈ యొక్క అష్టమంలో కుజుడు ఉన్నాడు. కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్తుండాలి, ఎందుకంటే చతుర్థాధిపతి ఆరు, శుక్రుడు శత్రుక్షేత్రము, కుజుడు వెళ్ళే శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి పదిహేనవ తేదీ వరకు ఆల్మోస్ట్ మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. పదిహేను దాటిన తర్వాత మీ యొక్క జీవిత భాగస్వామి లేదా మీ ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు వాహనం మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పాలి ప్రధానంగా. ఇక వీరికి జాబ్లో గ్రోత్ చేంజ్ రెండు చూపిస్తున్నాయి, ఎందుకంటే తొమ్మిదిలో ఉన్నాడు కదా దశమాధిపతి వెళ్ళి కుజుడు, కాబట్టి గ్రోత్ గ్రోత్ ఉంటుంది, change all of sudden change ఉంటుంది, రెండూ ఉంటాయి ఇక్కడ వీళ్ళకి. ఓకే, అండ్ బిజినెస్లో ఆకస్మికంగా కొన్ని లాభాలు రావడం, ఇవి కూడా వీళ్ళు చూస్తారు. గ్రహణం ఉన్నంత మాత్రాన ఇవేవి ఆగిపోవాలని రూల్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనసుని కొంచెం అదుపులో పెట్టుకోవాలి అనేటువంటిది మాత్రం ఇక్కడ బలంగా చూపిస్తుంది. అండ్ ఇన్వెస్ట్మెంట్స్ ముఖ్యంగా తండ్రి గారి ఆస్తికి విషయంలో ఎవరైనా స్త్రీలు అంటే తండ్రి గారి సిస్టర్స్ ఎవరైనా ఉంటారు, ఆల్రెడీ ఎప్పుడో ఇచ్చేసిన సెటిల్ అయిపోయింది అనుకో, మళ్ళీ మాకు వాటా కావాలని అడగడము, ఇటువంటివి కొంచెం బలంగా చూపిస్తున్నాయి. ఎందుకంటే న్యాచురల్ ట్వెల్త్ హౌస్లో సినిమా వక్రించాడు, ఈ ట్వెల్త్ లార్డ్ అయ్యాడు కుంభం కుంభానికి. ఎప్పుడైతే కుంభానికి ట్వెల్త్ లార్డ్ అయ్యాడో తండ్రాస్తి, ఈ తండ్రాస్తి కారకుడు రెండులో ఉండి రాహుని కలుస్తున్నాడు. సో ఇటువంటివన్నీ కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ని ఎక్కువగా రైజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉంటే వీళ్ళెంత దత్తాత్రేయుడి ఆరాధన, దుర్గాదేవి యొక్క ఆరాధన, వీలైతే గోవులకి కాస్త ఈ మినుములతో చేసిన పదార్థాలు లేకపోతే మినప వడల్ని అమ్మవారికి సమర్పించబడిన అందరికీ పంచడము, ఇవి కూడా చాలా మటుకు వీళ్ళకి ఒక రకమైనటువంటి భయం నుంచి బయటపడేస్తుంది.
సో ఏళ్ళ ఏళ్ళనాటి శని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందంటారు? అంటే ఎండింగ్లో ఉన్నారు, సో ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందా ఏంటి దీని వేళ పరిస్థితి?
యా యా మంచి ప్రశ్న వేశారండి. అయితే నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు కూడా ఎల్నాడు శని అనే దాన్ని ఎక్కువగా తీసుకోకండి మైండ్లోకి. మనం ఏమీ లేదండి, ఇప్పుడు పిల్లలకి మీరు కొన్ని వీడియోలు చూడండి, ఇంజెక్షన్ ఇస్తుంటారు, ఇలా ఆడిస్తూ ఆడిస్తూ టక్కన పొడి చేస్తారు, అసలు తెలియనే తెలియదు. ఏంటి మరి ఇంతకుముందు ఇచ్చింది అదే ఇంజెక్షన్ బోరు నేర్చుడు ఇప్పుడు అసలు తెలియకుండా ఏంటంటే మనం దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే అమ్మో నాకు గ్రహణం పట్టింది, ఏలినాటి శని కూడా ఉంది, ఏంటి ఇప్పుడు అంటే ఆలోచిస్తూ ఉంటే నెగిటివ్ ఎక్కువ ఆలోచిస్తుంది. ఇక్కడ నేను ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి ఏం కాదని ఎందుకంటుంటానంటే, మీరు ఏదైతే ఆలోచిస్తుంటారో ఎక్కువగా అది జపంగా చేస్తారు. ఏంటో నాకు గ్రహణం పట్టేసింది, రెండులో ఉండే సినిమాలు వక్రించే జపం అయిపోతుంది, అది నా బాధ.
ఆ నెగిటివ్ కాస్త జపం అయిపోతుంది అక్కడ.
పాజిటివ్ జపం చేయండి, నాకు మంచి గ్రహణం వస్తుంది, నేను అసలు ఆ రోజు జపం చేసుకుని మంచి ఎనర్జీ సంపాదించుకుంటాను, నా ఇష్టమైన గాడ్ ఈయన దుర్గా అనుకుందాం, లేకపోతే అమ్మవారు ఏదో ఒకటి అనుకుందాం, నా ఇష్టమైన గాడుకు ఆ రోజు నాకు మంచి ఛాన్స్ దొరికింది, కూర్చొని శుభ్రంగా రెమెడీ చేసుకుంటా, జపం చేసుకుంటా, సూపర్ పవర్ వస్తుంది అనే ఫీల్ వేరు. అమ్మాయిలు నడిచి నడుస్తుంది, మరేంటి పరిస్థితి? ఆ జపం ఇన్నర్గా మీకు చేస్తూ ఏమవుద్దంటే ఆ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా నాకు భగవంతుడు ఉన్నాడు, నేను పాజిటివ్గా ఉన్నాను, నేను అన్నీ కరెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను, ఆయనే చూసుకుంటాడు, అట్లా వెళ్ళిపోండి అంటా నేను. అదొకటి చూసుకుంటూ ఏలినాటి శని ప్రభావం రెండులో ఉండి వక్రించాడు కాబట్టి ఇది కొంచెం లగ్నం మీద అంటే ఏమిటి బద్ధకం, పెండింగ్, వర్క్ లేట్ అవ్వడాలు ఇవి ఇస్తూ ఉంటుంది, ఇవ్వదని కాదు నేను చెప్పట్లే. కానీ సింపుల్ రెమెడీ, ఏ ఆంజనేయ స్వామి ఆలయానికి రోజు వెళ్ళిపోండి, దుర్గా ఆలయానికి వెళ్ళిపోండి, లేదా సుబ్రహ్మణ్య స్వామి నరసింహస్వామి ఆలయానికి వెళ్ళిపోండి, ఏమి ఉండదు ఎఫెక్ట్ అక్కడ.
సో ఓవరాల్గా సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.